బస్సుల్లో మహిళల ఉచిత ప్రయాణంపై యథాలాపంగా దొర్లిన వ్యాఖ్య పట్ల గతంలోనే విచారం వ్యక్తం చేశానన్నారు KTR. మహిళా కమిషన్ ఎదుట కూడా అదే చెప్పానన్నారు ఆయన. తాను వివరణ ఇచ్చేందుకు వెళ్ళినప్పుడు బీఆర్ఎస్ మహిళా నేతలపై కాంగ్రెస్ నేతలు దాడి చేశారన్న KTR దాడి చేసిన వారిపై మహిళా కమిషన్, పోలీసులు చర్యలు తీసుకోవాలని కోరారు. రాష్ట్రంలో ఎనిమిది నెలలుగా ఆడపిల్లలు, మహిళలపై జరుగుతున్న దాడులను మహిళా కమిషన్ దృష్టికి తీసుకువెళ్లేందుకు యత్నిస్తే మరోసారి రావాలని చెప్పారన్నారు KTR.
చేసిన ఒక వాక్య పట్ల ఒక వ్యాఖ్య పట్ల ఎవరికైనా మనస్తాపం కలిగించి ఉంటే ఇదివరకే నేను ఆ మాట మాట్లాడిన మరుక్షణమే యథాలాపంగా జరిగిన మాట పట్ల, దొర్లిన మాట పట్ల విచారం వ్యక్తం చేసిన అనే విషయాన్ని మహిళా కమిషన్ దృష్టికి తీసుకుని వచ్చినాను. వారు ఏదైతే మహిళా కమిషన్ పిలుపునిచ్చిందో పిలిపించిందో చట్టాన్ని గౌరవించే ఒక వ్యక్తిగా, మహిళల పట్ల గౌరవం ఉన్న వ్యక్తిగా నేను పొరపాటున ఒక మాట ఏదైతే దొర్లానో ఆ విషయంలో ఎవరికి మనస్తాపం కలిగినా విచారం వ్యక్తం చేస్తున్నాను.